Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ వాళ్ళ ఇంటికి సోదమ్మ పిట్టల దొర వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మనోహరి ఒక ప్లాన్ వేసుకుంటుంది. చూడండి, ఎప్పుడూ వీళ్ళని నమ్మకూడదు కాబట్టి ఇందాక మీరు ఫుట్బాల్ ఆడుతున్నారు కదా, సో అదే కంటిన్యూ చేయండి, నేను కూడా జాయిన్ అవుతాను అని చెప్పి మనోహరి పిల్లలతో కలిసి ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంది. ఇంకా మనోహరి అలా రణ్వీర్కి కాల్ చేసి, రణ్వీర్ పిల్లలు మళ్ళీ గేమ్ కంటిన్యూ చేస్తున్నారు, నేను బాల్ని గేట్ బయట పడేలా చేస్తాను, నువ్వు వెంటనే కార్తో రెడీగా ఉండు, నీ గెటప్ చేంజ్ చేసేసేయ్, అర్థమైందా అని అంటుంది మనోహరి. ఓకే మనోహరి అని చెప్పి ఇంకా అలా ఒక టీషర్ట్ వేసుకొని రణ్వీర్ గుర్తుపట్టని విధంగా మంకీ క్యాప్ పెట్టుకొని అంజు ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని చూస్తాడు. అప్పుడే కరెక్ట్గా బాగీకి అమర్ కాల్ చేస్తారు. ఏవండి అని అంటుంది బాగీ. హలో బాగీ, మా కార్ ట్రబుల్ ఇచ్చింది, మేము రావడానికి ఒక వన్ అవర్ పడుతుంది, కాబట్టి అంజుని జాగ్రత్తగా చూసుకో, అంజుకి ప్రమాదం ఉంది అని అంటారు. ఏంటి అవునా, సరే అండి ఇప్పుడే నేను అంజు దగ్గరికి వెళ్తాను అని చెప్పి బాగి లాన్లోకి వస్తుంది. అప్పుడే కరెక్ట్గా మనోహరి బాల్తో గేట్ బయటకి తన్నడంతో గేట్ బయట బాల్ పడుతుంది. అంజు వెళ్ళి బాల్ తీసుకురా అని అంటుంది మనోహరి. ఓకే ఆంటీ అని చెప్పి గేట్ బయట ఉన్న బాల్ తీసుకురావడానికి వెళ్తుంది అంజు. కరెక్ట్గా అప్పుడే బాగి బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చి చూస్తూ ఉంటుంది. అంజు అంజు ఎక్కడమ్ము అని అడుగుతుంది. ఇప్పుడే బాల్ తీసుకురావడానికి బయటికి వెళ్ళింది మిస్ అమ్మా అని అంటుంది అంజు గురించి అమ్ము. బాగి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. కరెక్ట్గా అప్పుడే రణ్వీర్ కిడ్నాప్ వ్యాన్తో రెడీగా ఉంటాడు. పాపం అంజు బాల్ తీసుకురావడానికి అలా బాల్ దగ్గరికి వెళ్ళేలోపు కరెక్ట్గా కిడ్నాప్ చేయడానికి స్పీడ్గా వస్తూ ఉంటాడనమాట రణ్వీర్. వచ్చి కిడ్నాప్ చేద్దామనే లోపు గట్టిగా అంజుని పక్కకి లాగేస్తుంది బాగి. ఇంకా అలా అంజుని పట్టుకొని గట్టిగా ఇంకా పాపం పక్కకి తోసేస్తుంది బాగి. అమ్మా అని అంటుంది అంజు. ఒక్కసారిగా బాగి పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంజు అంజు నీకేం కాలేదు కదా అని అడుగుతుంది. లేదు మిస్ అమ్మా, నాకేం కాలేదు అని అంటుంది అంజు. అప్పుడే కరెక్ట్గా వ్యాన్ని చూస్తూ ఉంటుంది. రేయ్ ఎవర్రా నువ్వు అని చెప్పి ఇంకా కాలర్ పట్టుకొని అడుగుతుంది రణ్వీర్ని. రణ్వీర్ బాగిని తోసేసి తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అంజుని బాగి లోపలికి తీసుకువస్తుంది. లోపలికి తీసుకువచ్చి పాపం అంజు కింద పడిపోవడంతో అంజుకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఛా, ఈ ప్లాన్ ఇలా తిప్పికొట్టిందేంటి? అయినా ఈ బాగి ఇంతే, రింగా రింగా అని తిరుగుతూనే ఉంటుంది, నా ప్లాన్లకి అడ్డు పడుతూనే ఉంటుంది ఛా అని చెప్పి మనోహరి విసుక్కుంటూ ఉంటుంది. పాపం అంజుతో ప్రేమగా బాగి నీకు నొప్పిగా ఉందా అని చెప్పి పాపం ఫస్ట్ ఎయిడ్ చేస్తూ బ్యాండేజ్ వేస్తుంది. ఇప్పుడు పర్లేదు అని అంటుంది అంజు. సరే రెస్ట్ తీసుకో అమ్ము, బాగా చూసుకో అంజు, నీకేం కావాలన్నా నన్ను పిలవాలి సరేనా అని చెప్పి బాగి వెళ్ళబోతుంటే అమ్మా అని బాగీని పిలుస్తుంది అంజు. ఒక్కసారిగా బాగి పాపం చాలా ఎమోషనల్గా అవుతుంది. అలా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ నిర్మలమ్మ, సదాశివ కూడా బాగి వైపు అంజు వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. బాగి పాపం వెనక్కి వచ్చి అంజు నువ్వు నన్ను అని అంటుంది. అవును, నువ్వివాళ నన్ను కాపాడినట్టు, నాకు జాగ్రత్తలు చెప్పినట్టు కేవలం మా అమ్మ మాత్రమే చేయగలిగేది. ఇవాళ నువ్వు కూడా మా అమ్మ ఏం చేసేదో అదే చేసావు మిస్సమ్మ, అందుకే నిన్ను అమ్మ అని పిలవాలనిపించింది అని అంటుంది అంజు. పాపం అంజుని హక్ చేసుకొని ఎమోషనల్గా ఇంకా రెస్ట్ తీసుకోమని పడుకోబెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అమర్ ఇంటికి రీచ్ అవుతారు. బాగి చాలా ఎమోషనల్గా ఫీల్ అవడంతో బాగి ఏమైంది అని అడుగుతారు అమర్. అమర్ని హక్ చేసుకొని బాగి ఏవండి నన్ను నన్ను తను అమ్మ అమ్మ అని పిలిచింది అంజు అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటుంది బాగి. వాట్, అంజు నిన్ను అమ్మ అని పిలిచిందా? నాకు చాలా సంతోషంగా ఉంది బాగి. నిన్ను అంజు అమ్మగా యాక్సెప్ట్ చేయడం అంటే అది చాలా పెద్ద విషయం. So I'm very happy. ఇలాగే పిల్లల్ని నువ్వు కాపాడుతావని నాకు తెలుసు బాగి అని చెప్పి హ్యాపీగా ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు అమర్. ఇది ఇలా ఉండగా బాగి అరుంధతి దగ్గరికి వస్తుంది. అరుంధతి, బాగి ఎలా ఉన్నావు? ఇందాక చూశాను, రావాలి అనుకున్నాను, కానీ నువ్వు బాధపడతావని రాలేదు. అంజుపై అటాక్ జరిగినట్టుంది అని అడుగుతుంది. అవునక్క, అసలు మా చుట్టూ ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదక్క. అయినా అంజుపై అలాంటి అటాక్ జరగడం ఏంటి, అసలు ఏం జరుగుతుందక్క అని బాధపడుతూ ఉంటుంది పాపం బాగి. చూడు బాగి, మనం ఎప్పుడూ అనుకుంటాం మనకి శత్రువుల నుండి మాత్రమే ప్రాబ్లమ్స్ వస్తాయని, కానీ ఒక్కొక్కసారి మన పక్క పక్కన తిరిగే వాళ్ళ గురించి కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ విషయాన్ని నువ్వు ఆలోచించాలి. ఒక్కసారంటే అనుకోవచ్చు, రెండుసార్లు అంటే అనుకోవచ్చు, ప్రతిసారి అంజుని వాళ్ళు ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కాబట్టి ఒక అమ్మగా అంజుని కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే ఉంటుంది బాగి అని అంటుంది పాపం అరుంధతి, అవునక్క మీరు చెప్పేది అక్షరాల నిజం. అంజుని కాపాడుకోవాల్సిన బాధ్యత కేవలం నాకు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా కాపాడుకుంటానక్క, కాపాడుకుంటాను, అంజుకి కంచెలా ఉంటాను అని చెప్పి ఇంకా పాపం చెప్తుందన్నమాట. ఆరు, బాగి నేను చెప్పింది ఆలోచించు, మన చుట్టుపక్కలే సమస్య ఉంటుందని ఆలోచించు అని చెప్పి అలా ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. అంటే అక్క ఎవరి గురించి మాట్లాడుతుంది అని చెప్పి మొత్తం ఆలోచించుకుంటుంది బాగి. క్లియర్గా మనోహరి ఇంకా అలా పిల్లల గురించి ఆడుకుంటూ ఉంటే డిస్టర్బ్ చేయడం అదంతా గుర్తు చేసుకుంటుంది. అప్పుడే ఇంకా బాగి అమ్ము దగ్గరికి వెళ్ళి, అమ్ము నిన్ను ఒక విషయం అడగాలి, చెప్పు, ఫుట్బాల్ని గేట్ బయటికి తన్నింది ఎవరు అని అడుగుతుంది బాగి. మనోహరి ఆంటీ మిస్సమ్మ అని అంటుంది. నో డౌట్ మను కావాలనేదంతా చేసింది, కానీ ఎందుకు చేసింది? మను అమర్ రణ్వీర్ కిడ్నాప్ చేస్తే అంజుని తనకేం వస్తుంది, అసలు తనకి రణ్వీర్కి సంబంధం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోతారు. రాథోడ్ పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. అప్పుడే మనోహరి పక్కకి వచ్చి రణ్వీర్కి కాల్ చేస్తుంది. హలో రణ్వీర్, ఇప్పుడే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, నేను ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్ళి తనని అంజుని తీసుకువచ్చేస్తాను, బయట పెట్టేసి తన్ని ఖచ్చితంగా మధ్యాహ్నం లీవ్ అడిగి తీసుకొచ్చేస్తాను, నీ దగ్గరికే తీసుకొస్తాను, అప్పుడు నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, అర్థమైందా అని అంటుంది. ఓకే తీసుకురా మనోహరి, వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి రణ్వీర్ అంటాడు. ఇంకా అలా బాగి మనోహరి మాటల్ని విని మనోహరిని ఫాలో అవుతూ ఉంటుంది. అంజు వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అలా మనోహరి అంజు వాళ్ళ స్కూల్కి వెళ్ళి అంజు కోసం ప్రిన్సిపల్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆ అంజుని కాస్త లీవ్పై పంపిస్తారా, చాలా ఇంపార్టెంట్, అంజు వెంటనే కోల్కతా బయలుదేరాలి అందుకే అని చెప్పి పర్మిషన్ అడిగి అంజుని బయటకు తీసుకొస్తుంది. ఆంటీ ఏంటి మీరొచ్చారు, మిస్సమ్మ రాలేదా అని అడుగుతుంది. లేదు, మిస్సమ్మ చాలా బిజీగా ఉంది, అందుకే నేను నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను, ఇదిగో రా అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటుంది. ఓకే ఆంటీ ఒకసారి మిస్సమ్మకు కాల్ చేస్తారా అని అంటుంది. ఏం అక్కర్లేదు, సైలెంట్గా ఉండు అని చెప్పి ఇంకలా రణ్వీర్ వాళ్ళ ఇంటి ముందు ఆపుతుంది కార్ని మనోహరి. ఆంటీ ఏంటి రణ్వీర్ అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంది, ఇక్కడెందుకు తీసుకొచ్చారు అని అడుగుతుంది. ఇంకా అంజు చేయి పట్టుకొని గట్టిగా తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఇదంతా వీడియో తీస్తూ ఉంటుంది బాగి. ఇంకా వీడియో తీసి వెంటనే అమర్కి సెండ్ చేసి కాల్ చేస్తుంది. హలో బాగి అని అంటారు. ఏవండి ఒకసారి ఇది చూడండి, మనోహరినే రణ్వీర్ దగ్గరికి అంజుని తీసుకువెళ్తుంది. మనం అంజుని కాపాడుకోవాలి, మీరు త్వరగా రండి అని అంటుంది. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, లొకేషన్ తెలుసు వచ్చేస్తున్నాను అని చెప్పి అమర్ ఇంకా స్పీడ్గా బయలుదేరుతాడనమాట రణ్వీర్ వాళ్ళ ఇంటికి. మనోహరి అంజుని రణ్వీర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. హాయ్ అంజు పాపా, ఏమ్మా ఎందుకలా ఫేస్ అంతా షాక్డ్గా పెట్టావు? నేను నీ ఫేవరెట్ రణ్వీర్ అంకుల్నే కదా అని అంటాడు రణ్వీర్. అంకుల్, ఆంటీ ఏమో ఇంట్లో ఏదో పూజ ఉంది వచ్చేయమని చెప్పింది, మీరేమో ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు అంకుల్ అని అంటుంది అంజు. ఏంటి ఇల్లా, ఏ ఇల్లు అని అడుగుతాడు రణ్వీర్. అదేంటి అంకుల్, మా ఇల్లు, మా డాడీ, మిస్సమ్మ, మా నిమ్ము డార్లింగ్, తాతయ్య, మా అమ్ము, ఆకాష్ అందరూ ఉంటారు కదా ఆ ఇల్లు అని అంటుంది. ఏంటి మీ డాడీయా? చూడంజు, నేను నీకు ఒక నిజం చెప్పమంటావా? అసలు అమర్ నీకు డాడీనే కాదు అని చెప్తాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది పాపం అంజు. ఏంటి అని అంటుంది. అవును నువ్వు అని చెప్పేలోపు రణ్వీర్ అని గట్టిగా అరుస్తాడు అమర్. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. ఇంకా రణ్వీర్ చెంప పగలగొడతాడనమాట వెళ్ళి అమర్. ఇంకా వెంటనే అమర్ మనోహరి వైపు చూస్తూ, ఎందుకు మనోహరి, ఎందుకు నా కూతుర్ని వీడి దగ్గరికి ఎందుకు తీసుకువచ్చావు? అసలు నీకు రణ్వీర్కి సంబంధం ఏంటి? నా కూతుర్ని చంపాలని రణ్వీర్తో ఎందుకు చేతులు కలిపావు, ఎందుకు కలిపావు అని గట్టిగా అడుగుతాడు అమర్. అమర్ నిలదీసేసరికి అవును చేతులు కలిపాను, ఎందుకంటే కేవలం నీకోసమే అమర్ అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. బాగి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అని అంటాడు. అవును నువ్వంటే నాకు ప్రాణం అమర్. ఎప్పుడైతే నువ్వు పెళ్లి చూపులకి నన్ను చూడ్డానికి వచ్చావో అప్పుడే నేను నిన్ను భర్తగా ఊహించుకున్నాను. కానీ నువ్వు నా పక్కన ఉన్న అరుంధతిని ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు. అందుకే నా నరనరాల్లో కోపం, అసూయ పెరిగిపోయింది. నేనే నేనే అరుంధతిని చంపించాను అని గట్టిగా చెప్తుంది మనోహరి. ఒక్కసారిగా అమర్, బాగి అందరూ షాక్ అయిపోతారు. రణ్వీర్ కూడా ఇదేంటి ఇదంతా ఇలా చెప్పేస్తోంది మనోహరి అని చెప్పి చూస్తూ ఉంటాడు. అరుంధతిని బాబ్జీతో లారీతో చంపించింది నేనే, నేనే ఇదంతా చేశాను, తప్పులన్నీ నేనే చేశాను అని చెప్పి అలా మనోహరి నుండి బయటికి వచ్చేస్తుంది ఆరు ఆత్మ. ఆరు ఆత్మే మనోహరి చేత నిజాలన్నీ ఒప్పించుకునేలా చేస్తుందన్నమాట. సో అలా అరుంధతి చెప్పించేసరికి ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఏవండి, ఈ మనోహరి ఇన్ని పాపాలు చేసింది, తనకి తగిన శిక్ష పడాలి. అక్క అక్కని చంపేసింది, ఈ పాపాత్మురాల్ని ఊరికే వదలకూడదు, ఇద్దరిని పోలీసులతో అరెస్ట్ చేయించాలి అని అంటుంది బాగి. ఇంకా వెంటనే అవును అని చెప్పి రాథోడ్ పోలీసులకి పిలువు అని చెప్పేసరికి ఇంకా స్లిప్ ఇచ్చేసి రణ్వీర్ మనోహరి ఇద్దరు కలిసి పారిపోతూ ఉంటారు. ఇంకా అమర్ వాళ్ళ వెనకాలే పరిగెడతాడు. మనోహరి రణ్వీర్ ఇద్దరు గట్టిగా పారిపోయి పారిపోయి ఇంకా ఒక చోట దాక్కుంటారు. రణ్వీర్ రాథోడ్తో, Rathod airport, bus stand, railway station మొత్తం వెతికించు, వాళ్ళిద్దరూ నాకు కావాలి అని చెప్తాడు. ఇంకా రణ్వీర్ మనోహరి ఇద్దరూ ఒక బెగ్గర్స్ గెటప్ వేసుకొని చుట్టుపక్కలే తిరుగుతూ వాళ్ళ లాయర్ చేత దొంగగా పాస్పోర్ట్లు లైక్ వాళ్ళ వేషధారణ మొత్తం మార్చేసి ఇంకా మనోహరి అండ్ రణ్వీర్ ఇద్దరూ వెళ్ళిపోతారు ట్రైన్ ఎక్కేసి కోల్కటాకి. అలా ఇంకా తప్పించేసుకుంటారనమాట రణ్వీర్ అండ్ మనోహరి. పాపం అంజుని అమర్ ఇంటికి తీసుకువస్తాడు. అంజు అమర్తో, డాడ్ ఒక్క నిమిషం, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగచ్చా అని అంటుంది అంజు. ఏంటమ్మా అని అంటారు అమర్. నిజంగా మీరు నా డాడీ కాదా అని ఏడుస్తూ అడుగుతుంది అంజు. పాపం వెంటనే అమర్ అంజుని హక్ చేసుకుంటాడు. ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు నువ్వు నా కూతురు కాదని? లేదు, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, నువ్వు నా కూతురివి, నా కన్న కూతురివి అని పాపం అమర్ హక్ చేసుకుంటాడు అంజుని. బాగా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇంకా కేవలం వీళ్ళ ముగ్గురే ఇంటికి వచ్చేసరికి ఇంతకీ మనోహరి ఎక్కడ నాన్న అని అడుగుతారు నిర్మలమ్మ. జరిగిందంతా వాళ్ళందరికీ చెప్తాడనమాట అమర్. ఏంటి, అరుంధతిని చంపింది తన ఫ్రెండ్ మనోహరేనా? ఛ, ఆ అమ్మాయి మన చుట్టూనే తిరుగుతూ మనతోనే ఉంటూ మేకవన్నిన పులిలాగా ఇంతలా అన్యాయం చేసిందా? అలాంటి పాపాత్మురాల్ని వదిలిపెట్టకూడదు అమర్ అని అంటారు సదాశివ. అందుకే సర్చ్ టీమ్స్ అన్నీ తన్ని గాలిస్తున్నాయి నాన్న, ఏ నిమిషం తను దొరికినా వెంటనే అరెస్ట్ చేయమని అరెస్ట్ వారెంట్ కూడా ఇచ్చేలా చేశాను అని చెప్పి అమర్ చెప్తాడు. చిత్ర ఇదంతా విని ఓ my God, మను దొరికిపోయిందా? ఛీ, అయినా ఎవరెటిపోతే నాకెందుకు, నేను హ్యాపీగా ఉన్నాను కదా మను పాపం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా మనోహరి గురించి అన్ని నిజాలు తెలిసిపోతాయి అమర్ అండ్ ఫ్యామిలీకి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.